ఏముంది పెళ్లి చేసుకున్నాక మార్చుకోవచ్చులే చాలా జాగ్రత్త కనీసం వారానికి ఒక ఒకరు నాకు ఫోన్ చేస్తారా ఇలా ఇలా వివాహం జరిగిపోయింది మా వాడు ఇంకా రక్షణలు లేడు చాలా బాధపడుతున్నాం ముఖ్యంగా సహోదరులకు చెప్తున్నా టేక్ ఎ స్టాండ్ మై సిస్టర్ అవతలి వ్యక్తి యేసు ప్రభువును నమ్మి రక్షింపబడినటువంటి విశ్వాసి అయితే తప్ప మీ జీవితాల్లో వారిని అనుమతించకండి మీ పెద్దల ప్రెషర్ అయినా సరే మీ కులం యొక్క ప్రెషర్ అయినా సరే వారితో మాట్లాడండి కానీ ఇలాంటి దేవుని వాక్య విరోధమైనటువంటి వాటిని మీ జీవితంలో అనుమతించకండి సేమ్ థింగ్ విత్ యంగ్ బాయ్స్ యవనులు చాలా సార్లు ఈ ఉదాహరణ చెప్తూ ఉంటాను మిద్దెక్కి ఒక ఆయన తాడేసాడంట కిందోడికి ఒరే పట్టుకుని ఎకరా పట్టుకుని ఎకరా అంటున్నాడు ఎక్కేవాడు గుంజితే పైన పడతాడా లేకపోతే కిందున్నోడు గుంజితే పైన గుంజితే కిందోడు పైకొస్తాడా ఆత్మీయతలో కూడా అంతే నీ స్థాయి ఏంటి ఇస్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది రక్షించిన నీ జీవితం ఎంత గొప్పది అలాంటిది తీసుకపోయి నువ్వు రాజైనా ఆహాబుతో బియ్యం అందుతావా యో బిజినెస్ పార్ట్నర్షిప్ ఎవరితో ఉంది మీరు ఎవరితో బియ్యం అందుతున్నారు మీ పుచ్చుకోవడాలు ఎవరితో ఉన్నాయి నేను లోకల్లో మీరు ఉండకండి అని చెప్పట్లేదు లోకల్తో మీ సంబంధం ఉండకూడదని చెప్పట్లేదు మీ బంధుమిత్రులతో మీ సంబంధం ఉండకూడదని చెప్పట్లేదు కానీ మీ కుటుంబాలను నియంత్రించేంతగా వారిని లోపలికి రానివద్దు మీ కుటుంబాన్ని మీ ఫెయిత్ను నియంత్రించేంతగా వారి ఇన్ఫ్లుయెన్స్ వారి యొక్క ప్రభావం అది కులమైనా సరే అది మతమైనా సరే అది ప్రాంతమైనా సరే భాష అయినా సరే ఏదైనా సరే బంధువర్గమైనా సరే లెట్ నథింగ్ కంట్రోల్ యువర్ ఫెయిత్ ఇన్ ద లార్డ్ జీసస్ క్రైస్ట్ యేసు క్రీస్తుతో మీకున్న సంబంధాన్ని ఇవేవీ కూడా నియంత్రించకుండా ఉండేందుకు మీరు సిద్ధపడాలి దాన్నే పరిపక్వత అని అంటారు ఇస్రయేలు రాజు యహోవాయుద్ద విచారణ చేయుటకు ఇమ్లా కుమారుడైన మికాయా అను ఒకడు వచ్చట ఉన్నాడు అయితే అతడు నన్ను గుర్చి మేలు ప్రవచింపక నిత్యము కీడునే ప్రవచించుచున్నాడు వాక్యం చెప్తే ఈయనకేమనిపిస్తుంది కీడు వినిపిస్తుంది వాక్యం చెప్తే ఏమి వినిపిస్తుంది కీడు వినిపిస్తుంది ఎవరికి రాజైనటువంటి ఆహాబుకు శిష్యులకు వాక్యం చెప్తే ఏమనిపిస్తుంది సరి చేసుకోవాలనిపిస్తుంది ప్రోత్సహింపబడతారు కట్టబడతారు ప్రభువులో బలం కానీ కాని దేవుని ఆవరణమును రుచి చూడని వారు దేవుని రక్షణ సువార్తను రుచి చూడని వారు పరిశుద్ధాత్ముని యొక్క అభిషేకమును పొందనటువంటి వారు దేవుని ఉన్నటువంటి రిప్రోచ్ దేవుని వాక్యంలో ఉన్నటువంటి కరెక్షన్ దేవుని వాక్యములో ఉన్నటువంటి ప్రోత్సాహం దేవుని వాక్యంలో ఉన్నటువంటి బోధ విన్నా కానీ వినని వారుగా ఉంటారు వారికి ఏమనిపిస్తుంది అది వీడు ఎప్పుడు నా గురించి మంచి చెప్పడరా వీడు ఎప్పుడు నన్ను తిడతానే ఉంటాడు అని అనుకుంటాను పరిపక్వతకు పరిపక్వత లేమికి ఉన్నటువంటి తేడా ఆయనకు సంబంధించిన పురుషులుగా మనం ఉండాలి అని అనుకుంటే వి కాల్ ఇట్ లెట్ మీ పుట్ ఇట్ దిస్ వే వీఆర్ ద ఇమేజ్ పేరర్స్ ఆఫ్ గాడ్ ఇమేజ్ పేరర్స్ ఆఫ్ క్రైస్ట్ ఇమేజ్ పేరింగ్ ఆయనను పోలి Pratakatame His men anante. Reflecting God's character in your family, in your work, in your leisure, in your social life, in your political life. Reflecting His character, reflecting His nature, reflecting His abilities, reflecting His humbleness, reflecting His servanthood. That's what. మెన్ రెవరీ కమ్స్ ఫ్రమ్ సర్వింగ్ స్ట్రెంగ్ కమ్స్ ఫ్రమ్ సర్వింగ్ అదర్స్ రిచెస్ కమ్స్ ఫ్లరిషింగ్ కమ్స్ ఫ్రమ్ ది ప్రెజెన్స్ ఆఫ్ గాడ్ ఆర్ ఇమిటేషన్ ఆఫ్ క్రైస్ట్ ఆర్ బేరింగ్ ఇమేజ్ ఆఫ్ క్రైస్ట్ ఆయన స్వరూపమును పోలికను మోసుకొని తిరగటంలోనే సామర్థ్యం ఉంది శక్తి ఉంది కాళ్ళు కడిగే శక్తి ఉంది నీ పొరు నీ పొరుగు వాణ్ణి ప్రేమించటంలోనే ఈ సమాజానికి నువ్వు ఇచ్చే శక్తి కనిపిస్తుంది